ఆదిలాబాద్ జిల్లాలో రక్తదాన శిబిరాల్లో సేకరించిన రక్తం నిల్వలు పక్కదారి పడుతున్నాయా? ప్రభుత్వ వైద్య సిబ్బంది ప్రైవేట్ బ్లడ్ బ్యాంకులతో కుమ్మక్కవుతున్నారా? జిల్లా వ్యాప్తంగా బ్లడ్ మాఫియా నడుస్తోందా? బ్లడ్ క్యాంపులు ప్రైవేట్ కనుసన్నల్లో బందీ అయ్యాయా? ప్రైవేట్లో బ్లడ్ కోసం వెళ్తే జేబులు గుల్ల కావాల్సిందేనా అంటే ఆదిలాబాద్ జిల్లాలో పరిస్థితులు చూస్తుంటే అవుననే సమాధానం వినవస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రైవేట్ బ్లడ్ బ్యాంకుల దోపిడీ ఇష్టారాజ్యంగా సాగుతోంది. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఒకటి, భైంసా పట్టణంలో ఒకటి, కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో ఒకటి బ్లడ్ బ్యాంకులు ఉండగా నిర్మల్ జిల్లా కేంద్రంలో 3, మంచిర్యాలలో 3 ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయి. ఆదిలాబాద్ రిమ్స్తో పాటు అన్ని జిల్లా కేంద్రాల్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో సైతం ప్రభుత్వ బ్లడ్ బ్యాంకులు నడుస్తున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు అత్యవసరంగా రక్తం అవసరం ఉంటే కొన్ని గ్రూపులకు చెందినటువంటి రక్త నిల్వలు అందుబాటులో లేకపోవడం, అలాగే ప్రైవేట్ బ్లడ్ బ్యాంకుకు వెళ్తే బ్లడ్ గ్రూపులను బట్టి డబ్బులు వసూలు చేస్తున్నట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. రక్తదాన శిబిరాల్లో సేకరించిన రక్తం రిమ్స్ రక్తనిధి కేంద్రానికి చేరుతుండగా మిగతా ప్రైవేట్ బ్లడ్ బ్యాంకుకు తరలుతోందని ఆరోపణలున్నాయి. ఫలితంగా పేదలు అత్యవసర వేళల్లో రక్తం బయట నుంచి కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. తమ అభిమాన నేతల పుట్టినరోజును పురస్కరించుకుని జిల్లాలో పలు చోట్ల శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు అభిమానులు. ప్రజలు భారీగా ముందుకొచ్చి రక్తదానం చేస్తున్నారు. వీటి వల్ల ఎంతో మంది నిరుపేద రోగుల ప్రాణాలకు ఆసరాగా ఉంటోంది. వీరిని చూసి యువకులు పుట్టినరోజు, ఆప్తుల జయంతుల సందర్భంగా కూడా శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ సేకరించిన రక్తంలో చాలా వరకు ప్రైవేట్ బ్లడ్ బ్యాంకుకు వెళుతున్నా అధికారులు స్పందించడం లేదన్న ఆరోపణలున్నాయి. ఫలితం అత్యవసర పరిస్థితుల్లో ప్రభుత్వ బ్లడ్ బ్యాంకుల్లో రక్తం స్టాక్ లేకపోవడం, ప్రైవేట్ బ్లడ్ బ్యాంకుల్లో అధిక ధరలకు కొనుగోలు చేసే దుస్థితి నెలకొనుంది. రక్తదాన శిబిరం ఏర్పాటు కోసం నిర్వాహకులు ఆదిలాబాద్లో అయితే రిమ్స్ డైరెక్టర్కు, నిర్మల్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో అయితే డిఎంహెచ్ఓ లేదా సంబంధిత ఆసుపత్రి డైరెక్టర్ దగ్గర అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. సేకరించిన బ్లడ్ను రిమ్స్ రక్తనిధి కేంద్రానికి నిల్వలు పంపిస్తారు. దాదాపు 2000 యూనిట్ల సామర్థ్యం ఉన్న రిమ్స్లో ఎప్పుడూ రక్త కొరత వేధిస్తోంది. ఆదిలాబాద్ పట్టణ కేంద్రంలో ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ ఉంది. రిమ్స్ ఆధ్వర్యంలో పనిచేసే రక్తదాన శిబిరాలకు వీరిని ఎలా అనుమతిస్తున్నారు అనేది ఎవరికీ అంతు చిక్కడం లేదు. వైద్యారోగ్య శాఖలోని ఒకరిద్దరు అధికారులు ఇందులో కీలక పాత్ర పోషిస్తున్నారని విమర్శలున్నాయి.
మరి గవర్నమెంట్ బ్లడ్ బ్యాంకుకు ప్రియారిటీ ఇవ్వకుండా మరి ఆదిలాబాద్లో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంకులకు ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మరి ప్రైవేట్ నాయకుల బర్త్డేలు కానీ మరి సామాజిక సేవ చేసేవారి బర్త్డేలు కానీ ఉంటే వారు బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే మరి ఈ ప్రైవేటు బ్లడ్ బ్యాంకులకు వాళ్ళు ఇవ్వడంతో మరి వ్యాపారం నడుస్తుంది. మరి ఇక్కడున్న అధికారులు ఇప్పటికైనా దృష్టి సారించి ప్రైవేటు బ్లడ్ బ్యాంకులకు ప్రోత్సహించకుండా మరి గవర్నమెంట్ బ్లడ్ బ్యాంకులకు ప్రోత్సహిస్తే మరి ఇక్కడున్న ఆదివాసులకు కానీ మామూలు వ్యక్తులకు కానీ అంటే మరి అత్యవసరంగా బ్లడ్ అవసరం ఉంటే మరి ప్రైవేటుకు వెళ్ళి వాళ్ళు కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇప్పటికైనా ప్రైవేటు బ్లడ్ బ్యాంకులకు ప్రోత్సహించకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
ఇదిలా ఉంటే ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాల్లో ఒకవేళ ప్రభుత్వ వైద్య సిబ్బంది సహకారం తీసుకుంటే 30% రక్తం ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్ ఇవ్వాలనే నిబంధనలు కూడా ఉన్నాయి. కానీ అవి ఎక్కడా అమలు కావడం లేదు. బ్లడ్ డొనేషన్ క్యాంపుల్లో ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్ సిబ్బందికి ప్రభుత్వ వైద్య సిబ్బంది సహకారంతోనే దానం చేసినట్లు రక్తం పక్కదారిని పడుతోందని తెలుస్తోంది. యూనిట్ రక్తానికి 1050 రూపాయలు, ప్లేట్లెట్స్ ప్లాస్మాలకు 300 చొప్పున విక్రయిస్తున్నాయి. తరచుగా ప్రైవేటు వాళ్లు బ్లడ్ క్యాంపెయిన్లు ఏర్పాటు చేస్తుండటంతో స్థానికులకు అనుమానం కలుగుతోంది. ప్రభుత్వ వైద్య సిబ్బంది సైతం నిబంధనల ప్రకారం వ్యవహరించకుండా కొంతమంది అధికారులు ప్రైవేటు వారితో కుమ్మక్కై బ్లడ్ క్యాంపెయిన్లు నడిపిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. ప్రైవేటు వారితో కుమ్మక్కై తమ రక్తాన్ని సొమ్ము చేసుకునే ప్రభుత్వ వైద్య సిబ్బందిపై విచారణ జరిపించాలని రక్తదాతలు డిమాండ్ చేస్తున్నారు.
రిమ్స్ ప్రభుత్వంలో బ్లడ్ బ్యాంక్ ఉంది. సో బ్లడ్ బ్యాంక్ మనకు అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మనకు ఏదైతే ఆదిలాబాద్ జిల్లాలో చాలా ఎన్జిఓస్ ఉన్నాయి. ఎన్జిఓస్ కూడా అప్పుడప్పుడు అవసరం ఉంటే ఎమర్జెన్సీలో బ్లడ్ ఇస్తున్నారు. మనకు సఫిషియంట్ మన బ్లడ్ బ్యాంక్లో సఫిషియంట్ బ్లడ్ కలెక్ట్ అవుతూ ఉంటాయి. ప్రతి ఒక్క మనకు ఆదిలాబాద్లో ట్రైబల్ పీపుల్స్ ఉన్నారు, అదే గర్భిణీ స్త్రీలు ఉన్నారు. రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ మన ఆదిలాబాద్ చుట్టుపక్కల నేషనల్ హైవే ఉంది. కొన్నిసార్లు అక్కడ యాక్సిడెంట్ జరగచ్చు. యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్ తీసుకొస్తారు. సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ప్రతి ఒక్క పేషెంట్ని మనము ఫ్రీగా బ్లడ్ ఇస్తున్నాము. అదేవిధంగా ఎవరైతే డెంగ్యూ జ్వరం ఉంటే డెంగ్యూ జ్వరం ఎవరైనా ప్లేట్లో పడిపోతే అటువంటిగా మనకు ఎస్డిపి మిషన్, ఆర్టీపీ మిషన్ ఇవి కూడా రెగ్యులర్గా చేసి మనము పంపిస్తున్నాం. ప్రజెంట్ ఎటువంటి మన ప్రాబ్లం లేదు. అట్లే గత లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే ఈసారి కూడా మనం ప్రతి ఏమైనా ప్రాబ్లమ్స్ ఇమీడియట్గా అన్ని ఆర్గనైజేషన్ వాళ్ళు కావచ్చు, మా బ్లడ్ బ్యాంక్ కావచ్చు, మెడికల్ అందరి కృషితో, మా సూపరింటెండెంట్ గారి కృషితో ఏ ఇబ్బంది ఉన్నా దాన్ని మనము మంచి లెవెల్లో నడిపిస్తున్నాము. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ కూడా మన స్టేట్లో సెకండ్ ర్యాంక్ వచ్చింది. ప్రజెంట్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. మనము ఎటువంటి ప్రోటోకాల్ మన యాజ్ పర్ గైడ్లైన్స్ ప్రకారం మనం నడుస్తున్నాం.